ఓం శ్రీ గురుభ్యో నమః. కుజగురువుల యొక్క సంయోగం అంటే గోచారరీత్యా వృషభ రాశిలో కుజుడు గురువు కలవటం అనేది మనకి జూలై పన్నెండవ తారీఖు నుంచి ఆగస్టు ఇరవై ఆరో తారీఖు వరకు కూడా నలభై ఐదు రోజుల పాటు కుజుడు గురువుతో కంజంక్షన్ కావటం అనేది ఉండటం వల్ల వివిధ రాసుల వాళ్ళకి వివిధ ఫలితాలు విభిన్నంగా ఉండే అవకాశం అనేది ఒకటి ఉంటుంది. ఈ కుజగురుల యొక్క సంయోగాన్ని మనం చూసుకునేటట్టయితే కుజుడు గురువుకు మిత్రుడు, అంటే రెండు కూడా మిత్రగ్రహాలు వృషభ రాశిలో సంచారం చేయటం వల్ల మనకి కుజుడు యుద్ధకారకుడు, అంటే పోరాట ప్రతిమ కలిగిన గ్రహం, అంటే సైన్యాధ్యక్షుడని మనం చెప్పుకుంటాం. అలానే ఏదైతే కుజుడు ప్రమాదాలకి సంకేతం, అలానే ప్రమాదాలతో పాటు యుద్ధాన్ని చేయటం, కోర్టు సమస్యలు, అలానే భూ సంబంధమైన విషయాలు, అలానే అగ్రికల్చర్ ల్యాండు, ఇళ్ళు, construction, chemical companies, real estate సంబంధించిన కారకుడు అంగారకుడు. అంగారకుడు గోచారరీత్యా సహజంగా మూడు ఆరు పదకొండు స్థానాల్లో ఉంటే సుఫలితాన్ని ఇస్తాడు. ఎవరి రాశి నుంచి అయినా సరే అది గుర్తుపెట్టుకోవాలి. అలానే గురువు గురువు ధనకారకుడు, సంతానకారకుడు, భాగ్యకారకుడు, లాభకారకుడు, కుటుంబకారకుడు. సంతానాన్ని ఇచ్చేది ఆయనే, ధనాన్ని ఇచ్చేది ఆయనే. ధనం మూలం మిదం జగత్తు. కుటుంబాన్ని ఇచ్చేవాడు కూడా గురువే. భాగ్య లాభాధిపతులు కూడా గురువు కారణభూతుడు అవుతాడు. అంటే గురుబలం ఉండాలి అని అంటారు. వివాహం కావటానికి కూడా గురువు ముఖ్యమైన పాత్రను వహించే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి గురువు గోచారీత్యా తన రాశి నుంచి రెండు ఐదు ఏడు తొమ్మిది పదకొండు స్థానాల్లో ఉంటే గురువు మంచివాడని మనకు గోచారం చెప్తుంది ఇక్కడ. అంటే మూల సూత్రాలు అనేవి చాలా ముఖ్యమైనవి నిజం చెప్పాలంటే, అందరూ కూడా తెలుసుకోవాలంటే. మరి కుజుడు గురువు శుక్రరాశిలో వృషభ రాశిలో సంచారం చేయటం వల్ల ఏ రాశుల వాళ్ళకి నలభై ఐదు రోజుల పాటు బాగుంటుంది అనేది మనం తెలుసుకోవాలి. దాన్ని బట్టి మనకి ఫలితాలు అనేవి గోచారరీత్యా ఫలితాలు కొన్ని మారిపోతూ ఉంటాయి. సింహరాశి వాళ్ళకి కుజగురుల యొక్క కలయిక అనేది మరి నలభై ఐదు రోజుల పాటు ఉంది. ఉండటం వల్ల ఏ విధమైన ఫలితాలు ఉంటాయి అంటే దశమ స్థానంలో కుజగురువుల యొక్క ఫలితం, వృత్తిపరంగా ఇబ్బందులు అనేవి కలగవు. తోటి సహచరులతో అన్ని రహస్యాలు చెప్పకుండా ఉండటం చాలా మంచిది. ప్రతి పనిలో కూడా కొంత విజయం సాధించాలంటే కొన్ని విషయాల్లో కొంత జాగ్రత్త వహించి ముందుకు వెళ్ళాలి.
ఈ రాశి వాళ్ళు, సింహరాశి వాళ్ళు. అలానే వివాదాల్లో ఇరుక్కోకుండా ఉండటం చాలా మంచిది. అంటే మనం వివాదాలు అనేవి కొంత పరిష్కారం జరుగుతాయి, కానీ చిన్న చిన్న వివాదాలు అనేవి కనపడుతూ ఉంటాయి. దానివల్ల కొంత ఇబ్బందికరమైన వాతావరణం ఏమీ లేదు, అనుకూలంగా ఉంటాయి. ఉద్యోగస్తులకు ప్రమోషన్లు రావటం, ఉద్యోగపరంగా ఇబ్బందులు ఉండవు, అనుకూలంగా ప్రయత్నాలు చేయటం, ప్రతి పనిలో కూడా విజయం సాధించే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అనేక మార్గాల్లో ఆదాయం బాగా కనపడుతూ ఉంటుంది. వివాహం కాని స్త్రీ పురుషులందరూ కూడా వివాహాలు జరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. శత్రువులు మిత్రులుగా మారే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. నూతన వ్యాపారాలు ప్రారంభం చేయొచ్చు. విదేశాలకు వెళ్ళే అవకాశాలు పుష్కలంగా ఉంటాయి. అలానే వ్యాపార విస్తరణలో వ్యాపారం అనేది విస్తరణ చేసే అవకాశాలు ఉంటాయి. ఆర్థిక సమస్యల నుంచి కూడా బాగా ఉపశమనం లభించడమే కాకుండా రుణాలు లభించే అవకాశాలు ఉంటాయి. రోగాలనే విముక్తి చెందే అవకాశాలు ఉండటం, ఆధ్యాత్మిక కార్యక్రమాలు, విందులు, వినోదాల్లో పాల్గొనే అవకాశాలు, జీవితంలో పురోగాభివృద్ధి సాధించే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అంటే ప్రముఖ వ్యక్తుల యొక్క కలయికతోటి కూడా వాళ్ళు ముందుకు వెళతారు. అంటే ఆధ్యాత్మిక జ్ఞానం, ఆధ్యాత్మిక జ్ఞానంతో పాటు అలానే పనిపట్ల ఉత్సాహము, చేయాలనే ఆసక్తి, అనేక విషయాల్లో వాళ్ళు ఆసక్తి చూపిస్తూ ఉంటారు. అంటే పిల్లలకు కూడా ఏకాగ్రత బాగా పెరుగుతుంటుంది. ఏకాగ్రత కాన్సన్ట్రేషన్ చేసి చదవాలని, వేరే వ్యాపకాలను తగ్గించుకొని చదవాలనే ఒక ఆసక్తి బాగా పెరుగుతుంటుంది. ఆసక్తి కూడా చాలా మంచిదే. స్త్రీలకు కూడా గతంలో ఏదైతే ఉద్యోగాలు కానీ, వ్యాపారాలు కానీ, చదువు కానీ వదిలేసిన వ్యక్తులందరూ కూడా మళ్ళీ స్టార్ట్ చేసే అవకాశాలు ఎక్కువగా ఉంటుంది. ఇక్కడ ఆలోచన సరళి మారటం, మానసికంగా will power అనేది స్ట్రాంగ్గా ఉండటం ఒకటి, అలానే జీవితంలో ఉన్న పనులన్నీ కూడా విజయవంతం చేయాలని ఒక ఆకాంక్షతో ముందుకు వెళ్తారు. అంటే ఒక గోల్ పెట్టుకున్నారు, ఒక యాంబిషన్ పెట్టుకుంటారు. యాంబిషన్లో కూడా పెట్టుకొని ధార్మిక కార్యక్రమాల్లో ఉత్సాహంగా పాల్గొనటం ఒకటి. అలానే జీవితంలో కొన్ని సమస్యలు తొలగిపోయే అవకాశాలు ఉంటాయి. అలానే భార్యాభర్తల మధ్యలో అనుకూలంగా ఉంటుంది, అభిప్రాయ భేదాలు లేకుండా ఉండే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ప్రతి దానిలో కూడా కొన్ని విషయాలు విజయవంతంగా సాగించే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే వీళ్ళకి కొన్ని గ్రహస్థితులు అనేవి అనుకూలంగా ఉండటం అనేది బాగా ఉంది కాబట్టి ఇక్కడ కోర్టు సమస్యలు కూడా వీళ్ళకి పరిష్కారం జరుగుతాయి. అన్నదమ్ముల మధ్యలో కూడా అనుకూలంగా ఉండటం, ప్రయత్నాలు సఫలీకృతం అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఇక్కడ వీళ్ళు ముఖ్యంగా వీళ్ళు ఆర్థిక పరంగా అనుకూలంగా ఉంటారు. ఆకస్మికంగా ధనలాభం, గతంలో ఎవరో డబ్బులు ఇవ్వాల్సిన వ్యక్తులు ఉంటారు, వాళ్ళు ఇవ్వరు అని అనుకుంటారు. అలాంటి వ్యక్తులు కూడా వీళ్ళకి దగ్గరకు వచ్చి ఇచ్చే అవకాశాలు, గృహ ఉపకరణ వస్తువులు, బంగారు ఆభరణాలు కొనుగోలు చేసే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అలానే అంటే ప్రతి పని కూడా వాళ్ళకి సర్వత్రా విజయం లభించే అవకాశం అనేది ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఏం ఆందోళన చెందాల్సిన పని లేదు. వీళ్ళకి మంచి సుఫలితాలు జరిగే అవకాశం అనేది ఖచ్చితంగా ఉంటుంది. ముఖ్యంగా ఈ రాశి వాళ్ళు ఏమి చేయాలంటే కొన్ని పరిహారాలు చేసుకోవటం చాలా మంచిది. ఈ రాశి వాళ్ళు అంటే ఇంకా వృద్ధి చెందాలన్నా, మనకు బాగున్నా ఇంకా బాగుండాలి అని అంటే మనం వృద్ధి చెందాలంటే అంగారకుడి యొక్క స్తోత్ర పారాయణం చేసుకోవటం ఒకటి. అంగారకుడి యొక్క స్తోత్ర పారాయణంతో పాటు ముఖ్యంగా వీడు చేయాల్సింది అంగారకాయుద్ధే శక్తి హస్తాయ ధీమే తన్నో భౌమ ప్రచోదయాత్ అనే మంత్రాన్ని, తత్పురుషాయుద్ధే మహాసేనాయ ధీమే తన్నో షణ్ముఖ ప్రచోదయాత్ అనే మంత్రాన్ని, రెండు జంట సర్పాలను దానం చేయటం, రాహుకాలంలో దీపం పెట్టడం, అలానే సుబ్రహ్మణ్య స్వామి యొక్క ఆరాధన చేయటం చాలా మంచిది. దీంతో పాటు దత్తాత్రేయ స్వామి యొక్క పాలనంతో పాటు దత్త కవచాన్ని చదవటం ప్రతిరోజు కూడా, గురువారం రోజున దత్తాత్రేయ స్వామి యొక్క పాలనం చేయటం, దత్త కవచం చదవటం వీలైతే ప్రతిరోజు కూడా చేసుకోవటం తప్పేం లేదు. గురువారం రోజున ఉదయం కానీ ప్రాతకాలం కానీ ప్రదోషకాల సమయంలో కానీ దేవానాంచ ఋషీనాంచ గురుకాంచన సన్నిభం బుద్ధిమతం త్రిలోకేశం తం నమామి బృహస్పతిమనే మంత్రాన్ని, మంగళవారం రోజున అంగారకాయుద్ధే శక్తి హస్తాయ ధీమే తన్నో భౌమ ప్రచోదయాత్తో పాటు ధరణీగర్భ సంభూతం విద్యుత్కాంతి సమప్రభం కుమారశక్తి హస్తంచ మంగళం ప్రణమామ్యహం అనే మంత్రాన్ని చక్కగా చదువుకోవాలి. దాంతోపాటు ఆరోగ్యపరంగా కొంతమంది ఇబ్బందులు పడుతూ ఉంటారు. శరీరే జర్జరీభూతే వ్యాధిగ్రస్తే కళేబరి ఔషధం జాహ్నవీతోయం వైద్యో నారాయణ అనే మంత్రాన్ని, మనకి ధనం కావలసిన వ్యక్తులందరూ కూడా ఓం యక్షాయ కుబేరాయ విశ్రణాయ ధనధాన్యాధిపతే ధనం ధాన్యం సమృద్ధిమే దేహిమే దాపై స్వాహ అనే మంత్రాన్ని చక్కగా చదువుకోవటం. అలానే వీలైతే కందులు, దానితో పాటు శనగలు దానం చేయటం వల్ల కూడా చాలా మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి తప్పకుండా ఇంకా వృద్ధి చెందాలంటే మనం కొన్ని రెమెడీస్ అనేవి ప్రత్యేకంగా చేసుకోవటం వల్ల కూడా మనకు మంచి జరిగే అవకాశం అనేది ఖచ్చితంగా ఉంటుంది. సర్వే జనా సుఖినో భవంతు.